వారు ఇటీవలే వారు కూడా అధ్యక్షులుగా పనిచేశారు గత ప్రభుత్వం. వారంటారు, మాజీ ముఖ్యమంత్రికి అవసరం లేదు, తిరుమల తిరుపతి దేవస్థానానికి గతంలో అనేక సందర్భాల్లో వచ్చారు, అప్పుడు అవసరం లేనిది ఇప్పుడు ఎందుకు అవసరం అంటున్నారు. ఇవి ఆచార సంప్రదాయాలు. మీ హయాంలో మీరు ఎలాగూ ఆ సాంప్రదాయాలను మీరు పాటించలే, ఆచార వ్యవహారాల్ని మీరు సక్రమంగా పాటించి మీ కింది స్థాయి అధికారులతో అమలు చేయలే. అదేవిధంగా మా ప్రభుత్వాలు కూడా ఉండాలని మీరు అనుకుంటే అది మీ మూర్ఖత్వమే తప్ప మరొకటి కాదు. ఇన్ని దఫాలు టీటీడీ బోర్డు అధ్యక్షులుగా పనిచేసినటువంటి వ్యక్తి ఇవాళ మత విశ్వాసాలను గౌరవించం, హైందవ ధర్మాలను మేము పాటించం, వైదిక ధర్మాలను మేము అనుసరించమని అంటే ఇది ఎందుకన్నా సిగ్గుచేటు మరొకటి లేదు. సిగ్గుపడాలి వాళ్ళు, క్షమాపణలు చెప్పరు. అలాగే పాపం అనేది మీ మనసుల్లో ఎక్కడా కలగట్లేదు. తప్పు చేశాం క్షమాపణలు చెప్పుకుంటాం, క్షమాపణలు మాకు చెప్పమని అడగట్లా, నాకు అడగట్లా, నేను ఈ సమాజానికి క్షమించమని చెప్పి కోరండి అంటున్నాను. హిందూ ధర్మాన్ని గౌరవించేటువంటి శాస్త్రాలకి ధర్మాలకి క్షమాపణ చెప్పండి. ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి క్షమాపణలు కోరండి, ఆ దేవదేవుణ్ణి కోరండి. ఏమీ చేయరు. ఇవాళ సవాళ్లు విసరతారు. మేమిక్కడ సవాళ్లు విసరడానికి కాదు, ఇవాళ ప్రభుత్వంలో బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాధినేతలుగా ఆగమ శాస్త్రం ప్రకారం, వైదిక శాస్త్రాల ప్రకారం హిందూ ధర్మాన్ని ఆచరించే విధంగా మహాశాంతి యజ్ఞాలు చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో శాంతి హోమాలతో అపవిత్రమైనటువంటి, వినడమే అపవిత్రమని భావించేటువంటి మేము, మా ప్రభుత్వం, మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ దీన్ని ఖండించి మహాశాంతి యాగాలు టీటీడీలో చేయించి తిరిగి పవిత్రతను చేకూర్చి ప్రతి భక్తుడు పవిత్రమైన మనస్సుతో ఆ దేవదేవుణ్ణి ఆరాధించాలని చెప్పి మేము ప్రయత్నం చేశాం, సఫలీకృతం అయ్యాం. అంతేకాదు, ప్రధాన ఆలయాలన్నింటిలో కూడా శాంతి హోమాలు, సంప్రోక్షణలు, మహాశుద్ధి కార్యక్రమాలు ఇప్పటికే అనేక ఆలయాల్లో పూర్తి చేశాం. ఈ రాష్ట్రంలో జరిగిన తప్పు ఒక దగ్గర ఒక ప్రభుత్వంలో జరిగిన ఇవాళ రాష్ట్రంలో అన్ని ఆలయాల్లో శుద్ధి కార్యక్రమాలతోటి, మహాశాంతి యాగాలతోటి పవిత్రత అనేటువంటి ఆలయాల్లో ఉండాలి అని చెప్పి వాళ్ళు కోరుకున్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. ఈరోజు మీరు ప్రభుత్వాలంటే మీకు గౌరవం లేదు, ప్రజలంటే మీకు గౌరవ మర్యాదలు మీకేమి లేవు. ఇవాళ మమ్మల్ని గౌరవించమని మిమ్మల్ని అడగట్లా. మేము వైదిక ధర్మాల్ని పాటించమంటున్నాం. ఆగమ పండితులు ఇచ్చిన సూత్రాలను మీరు అనుసరించండి అంటున్నారు. హిందూ ఆలయాల్లో ఆగమ పండితుల యొక్క ఏదైతే వాళ్ళ యొక్క నిబద్ధత, వాళ్ళ యొక్క రికార్డుల పర్వం ఉందో పరిశీలనలో వాటిని అనుసరించమంటున్నాం. అది కూడా మేము చేయము అంటున్నాం. ఇవాళ జ్ఞానులైనటువంటి హిందూ మత ప్రచారకులు, మత ధర్మాలని నిరంతరం పాటించేటువంటి వాళ్ళు క్షమాపణలు కోరండి ఈ సమాజాన్ని, దైవాన్ని అని చెప్పి చెప్పారు. దాన్ని పెడచెవిన పెట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి మీరు ప్రవేశించాలి అంటే తిరుమలలో ఉన్నటువంటి నిబంధన వెంకటేశ్వర స్వామి మీద మాకు విశ్వాసం ఉంది, మాకు భక్తిభావం ఉంది, హైందవ ధర్మాన్ని మేము పాటిస్తున్నామని చెప్పి విశ్వాసంతో సంతకం చేయడం అనేది ఒక ప్రక్రియ.